అంబా పలుకు, జగదంబా పలుకు, జననీ పలుకు, జగజ్జననీ పలుకు, కాళీ పలుకు, మహంకాళీ పలుకు అంటూ ఒక బుడబుక్కల ఫకీరు కోట లోపల ప్రవేశించబోగా అక్కడి ద్వారపాలకులు ఖడ్గములు అడ్డం పెట్టి అతని ప్రవేశానికి నిరోధం కలిగించారు. తక్షణం మరలిపొమ్మని అదిలించి పలికారు. కాని ఆ బిచ్చగాడు పోకుండా, చంద్రమండలం నుండి దిగొచ్చిన ఫకీరును పొమ్మనకండి, రాజ్యానికే కీడు కనిపెట్టుకునుంది. రాజా యువరాజులు ప్రమాదంలో ఉన్నారు. మంత్రి పురోహితులకు ఆపద రానే ఉంది. తెచ్చిన శవం చేత పలికిస్తాము. వచ్చిన ఫకీరును పొమ్మనకండి. కాళీ పలుకు, మహంకాళీ పలుకు అంటున్న ఫకీరు యొక్క మాటలు దూరం నుంచి మహారాజాదులు విన్నారు. ఫకీరు వారి దృష్టిని ఆకర్షించాడు. అతన్ని నిరోధించకుండా లోపల ప్రవేశపెట్టవలసిందని మహారాజు ద్వారపాలకులకు కబురు పంపాడు. తలకొక రంగుగుడ్డల తలపాగా, మెడలో రెండు మూడు చిరిగిపోయిన జరీ ఉత్తరీయాలు, అతుకులతో ఉన్న ఒక పొట్టుకోటు, ఇజారు, నొసట అర్ధచంద్రాకృతిలో దిద్దుకున్న కుంకుమ రేఖ ధరించి ఉన్న ఆ ఫకీరు కాళ్లగజ్జెల మోతకు చేత డక్కీ వాద్యమును మేళవించి రెండు కుక్కలను తనకు రెండు వైపులా ఉంచుకుని, జననీ పలుకు, జగజ్జననీ పలుకు, రాకరాక వచ్చిన ఫకీరు, పోకపోకపోయిన కన్నెపడుచు, రాజ్యంలో రట్టు, యువరాజులకు దిష్టి, కాళీ పలుకు, మహంకాళీ పలుకు అనుకుంటూ క్రమంగా మహారాజు మొదలైన వారుని దగ్గరకొచ్చి అందరికీ నమస్కరించాడు. నల్లటి చిరు గెడ్డము, బొద్దు మీసాలతో భీకరాకారుడై ఉన్న ఆ ఫకీరును అతని మాటలను విని అతను ఎవరో మహత్తు గలవాడని, సామాన్య బిచ్చగాడు కాదని అక్కడి వారందరూ అనుకున్నారు. ఆహ్వానించి లోనికి గొనిపోయారు. అంతవరకు మందిరోద్యానవనంలో కూర్చుని హత్య చేయబడిన స్త్రీని గురించి అంతు చిక్కకుండా దీర్ఘాలోచనలు సలుపుతున్న మహారాజు, గురునాథ్, విద్యాసాగర్లు ఆ ఫకీరు వల్ల తమకేదైనా ఉపకారం జరగవచ్చునని ఆశించారు. మహారాజు అనుచరులతో ఫకీరుకు యథావిధిగా పూజలు చేసి అతడు ఉచితాసీనుడై ఉన్న తదుపరి, స్వామి, మీరే దేశం వారు? మీరు పలికిన పలుకుల్లో మాకు సత్యం గోచరించింది. కనుకనే మీరు మమ్ము ఆపదల నుంచి గట్టెక్కించగల సర్వశక్తి సంపన్నులను నమ్ముతున్నాము అని మహారాజు వినయ విధేయతలతో అన్నాడు. మేము చంద్రమండలంలో ఉండే శ్వేతముఖులం, అప్పుడప్పుడు సంచారానికి భూలోకానికి దిగుతుంటాం అన్నాడు ఫకీరు. చంద్రమండలంలో మనుషులుంటారా స్వామి అని మంత్రి విద్యాసాగర్ ఆశ్చర్యంగా అడిగినందుకు ఫకీరు అతని వైపు ఒకసారి తీక్షణంగా చూశాడు. అందుకీ మహాత్ములే నిదర్శనం కాదా? వేరే అడగడమెందుకు? చంద్రమండలంలో మనుషులుంటారని వీరిని చూసైనా తెలుసుకోలేమా అని ఫకీరుకు బదులుగా విఠలాచార్యులు జవాబు చెప్పినందుకు, మీరు రాజగురులై ఉంటారు, అందుకే అంత బుద్ధి కుశలత అని ఫకీరు విఠలాచార్యులను అభినందించాడు. మా రాజ్యానికేవో ఆపదలు రానే ఉన్నవంటున్నారు, మంత్రి పురోహితులకు ప్రమాదం అంటున్నారు, ఏమిటది స్వామి అని మహారాజు తిరిగి అడుగ్గా, నేనే అన్నవెందుకు? గురుపుత్రిక వరలక్ష్మి అంతుచిక్కని విషయం ఆపదల కారణమని తెలుపడం లేదా?
ఆ మాటలతో విఠలాచార్యులు నడుమునకు ఉత్తరీయమును బిగించుకుని ఫకీరుకు ముమ్మారు ప్రణమిల్లి, స్వామి, మీరు కేవలం దైవాంశ సంభూతులను తోస్తోంది. మా బిడ్డ తిరిగి మా కళ్ళబడుతుందా అండి? అది బ్రతికి సురక్షితంగా ఉన్నట్లే కదా అని ఆదుర్దాగా అడిగాడు. సురక్షితంగా లేకేమి, పెళ్లి కూతుర్లా ఉంది. ఎక్కడుంది స్వామి మా వరలక్ష్మి? నిదానించండి, కొంచెం నిదానించండి, అన్నీ తెలుస్తాయి. చిత్తం చిత్తం. ఎక్కడికి పారిపోవు. అవి రెండు ప్రేయసీ ప్రియులు కావడం వల్ల మనము ఏమరచుంటే మనకెదురుగానే సంభోగక్రియకు ఉపక్రమిస్తాయి. పెద్దల సమక్షంలో అది కూడని పని కదా అన్నాడు. అక్కడి వారందరూ ఆ మాట నిజమని నమ్మారు. మాకొక స్త్రీ శవం దొరికింది. అది ఎవరిదో, ఎందుకు హత్య చేయబడిందో తమరు సెలవీయగలరా అని పరిశోధనాధికారి గురునాథ్ అడిగాడు. గురుపుత్రిక ధరించిన దుస్తులు, ఆభరణాలు హత్య చేయబడిన ఆ స్త్రీ మృతకళేబరం మీద ఉన్నాయి. ఆ విచిత్ర సంఘటన ఎలా జరిగిందంటారు అని మంత్రి అడిగాడు. హత్య చేయబడిన స్త్రీ శవాన్ని దహనం చేశారా అని ఫకీర్ అడిగిన దానికి, లేదు, ఆ వివరాలన్నీ తెలుసుకుంటేనే కాని దహనం చేయదలుచుకోలేదు. ఔషధుల సహాయం వల్ల మృతకళేబరం చెడకుండా భద్రపరిచుంచాం అన్నాడు మహారాజు. అయితే ఆ వివరాలు ఆ శవం చేతనే చెప్పిస్తాను. చూస్తారా నా మహిమ? ఆ మాటలు విని అక్కడి వారందరూ విభ్రాంతులయ్యారు. ప్రాణం లేని కట్టె పలుకుతుందా అని అడిగారు. ఫకీరు పలికిస్తాడు అన్నాడు ఫకీరు సగర్వంగా. అయితే ఆ మృత కళేబరమును ఇక్కడికి తెప్పించమన్నారా స్వామి? నిదానించండి, కొంచెం నిదానించండి. యువరాజుల వారెక్కడా? మేమొకసారి వారిని చూడాలి. వారికి పట్టిన పీడ వల్ల అనేక విపరీతాలు జరుగుతున్నాయి. నిజమే స్వామి, నా కొడుకు ఈ మధ్య అన్ని ప్రమాదాలే సంభవించాయి. ఉరిశిక్షకు గురయ్యాడు. దైవవశాత్తు అది తప్పింది. కానీ ఇంకా పట్టిన పీడ వదల్లేదు. ఆయన ఎక్కడ ఉన్నారు? అతడొక కళారాధకుడు. చిత్రశాలలో ఎప్పుడూ సృష్టి సౌందర్యాన్ని చిత్రీకరించుకుంటూ ఉంటాడు. కబురు చేస్తాం, వస్తాడు అని మహారాజు అన్నదానికి, మనమే అక్కడకు పోయి యువరాజులను చూడ్డానికి అభ్యంతరం ఉంటుందా? ఏమీ ఉండదు, వెళదాం అని మహారాజు ఫకీరును ఇతర అనుచరులను వెంటబెట్టుకుని యువరాజుండే చిత్రశాలకు బయలుదేరాడు. ఫకీరునకు అందందుగల విశేషములను చూపుతూ వాటిని గురించి చెబుతూ అందరితోనూ చిత్రశాలకు పోయి చేరాడు. మహారాజు ముఖ్యులందరితో వచ్చిన విషయం తెలుసుకుని అప్పటికి పూజామందిరంలో ఉండడం వల్ల యువరాజు వెంటనే వెలుపలకు రాలేకపోయాడు. అతను పూజలో ఉన్నాడని తెలుసుకున్న మహారాజు అతను వచ్చే వరకు ఫకీరుకు చిత్రశాలలో ఉండే వివిధ శిల్పాలను, చిత్రపటాలను చూపుతూ, వీటినన్నింటినీ నా కుమారుడే సృష్టించాడు. అతనికి ఈ కళయందు ఎక్కువ అభిరుచి అన్నాడు. అక్కడ ఏ చిత్రం చూసినా, ఏ శిల్పం చూసినా జీవకళని ఉట్టిపడుతుండడం గమనించిన ఫకీరు విభ్రాంతుడై, మీ కుమారులు అపర బ్రహ్మలై ఉండాలి. ఇటువంటి అద్భుత శిల్పమును మానవమాత్రులు చేయలేరు. ఏ శిల్పం చూసినా ప్రాణప్రతిష్ఠ చేయబడినట్లుంది గాని అచేతనంలా లేదు. అయితే యువరాజులెక్కడా? పూజలో ఉన్నాడు, ఇప్పుడే వస్తాడు. అతను శివపూజ దురంధరుడా?
కాదు, మాతృదేవత యొక్క శిలా విగ్రహమును తనకు తానుగా సృష్టి చేసుకుని దానినే పూజామందిరంలో ఉంచుకుని నిష్ఠతో నిత్య పూజలు జరుపుతాడు. అదొక పిచ్చి మతం అనుకోండి. మాతృదేవతను పూజించడం పిచ్చి మతం ఎందుకవుతుంది? అయితే తమకు కళత్రం లేదా? నా 35వ ఏటనే మహారాజు తల్లి కాలధర్మమును పొందింది. ఆ ఇల్లాలు తన తపస్సులకు ఫలితంగా ఒక కుమారుని మాత్రం ఈ ప్రపంచానికి వదిలిపోయింది. మహారాణిగారు అతి చిన్న వయసులో చనిపోవడానికి కారణం? పెద్ద కారణమేమీ లేదు. ఆమె ఆది నుంచి పరమ భక్తురాలు. ప్రపంచ సౌఖ్యాల మీద కానీ రాజ్య భోగాల మీద కానీ కాంక్షలేని మనిషిగా ఉండేది. వివాహమైన దగ్గర నుంచి ఎవరితోనూ మాట్లాడకపోవడం, మౌనంగా ఉంటూ ఎప్పుడూ దేనిని గురించో దీర్ఘాలోచన చేస్తున్నట్లుండేది. నాతో మాత్రమే అతి ముక్తసరిగా మాట్లాడుతుండేది. ఇతరులందరూ ఆమెకు పిచ్చి అనుకునేవారు. కానీ ఆమె మనస్తత్వమును పూర్తిగా అవగాహన చేసుకున్నవాడిని అవడం చేత నేను అలా అనుకోలేదు. క్రితం జన్మలో తపోభ్రష్టులైన వారు ఆశయప్రాప్తికి తిరిగి జన్మించి ఆ ఒక్క జన్మతో సిద్ధి పొందుతారని పెద్దలు చెప్పిన ప్రకారంగానే ఆమె జన్మించుంటుందని నేను ఊహించుకునేవాణ్ణి. లేకుంటే నవయవ్వన స్ఫురద్రూపిగా ఉంటూ అఖండ ఐశ్వర్య సంపదలతో తొలతూగుతూ మహారాణిగా ఉన్న ఆమెకు ఆ వైరాగ్య చింతనం ఎందుకుంటుంది అనుకునేవాణ్ణి. ఆమెకు 16వ ఏట యువరాజు పుట్టాడు. కొడుక్కి 5వ ఏడొచ్చే వరకు బ్రతికింది. కొడుకు మీద అందరు తల్లులకు ఉండే మమకారం కూడా నాకు ఆమెలో కనిపించేది కాదు. ఒకనాటి రాత్రి రాణివాసంలో హంసతూలికా తల్పం మీద నా పక్కకు చేరి నిద్రలో ఉన్న నన్ను లేపి ఆ మాటలు తలుచుకుంటే నాకిప్పుడు కూడా ఒళ్ళు జలదరిస్తోంది. 20 ఏళ్ల పొడుచుదనంలో అద్భుత సౌందర్యవతి, ఆరోగ్యవతి అయి ఉండి అమూల్యమైన ఆభరణాలతోనూ దుస్తులతోనూ అలంకరించుకుని ఉండి ఎన్నడూ లేనిది ఆనాడు అత్తరు పన్నీరు లద్దుకొని అంతవరకు నాతో సుఖనిద్ర చేసి అర్ధరాత్రి సమయంలో నన్ను నిద్రలేపడమేమిటి? అలా అనడమేమిటి? ఏమండి, నాకు ఆహ్వానం వచ్చింది, ఒక గంటలో నేను వెళ్ళిపోతాను అంది. ఆహ్వానమేమిటి? ఎక్కడికి వెళ్ళాలి అని నేను ఆశ్చర్యంగా అడిగాను. మీకు తెలియదులేండి, నేను చచ్చిపోయానని దుఃఖపడకండి. నాకింతటితో ఈ లోకాన పని పూర్తయింది. విజయ్కి 3 గండాలున్నాయి, భద్రంగా కాపాడుకోండి అని మాత్రం చెప్పింది. మళ్ళీ మాట్లాడకుండా నా గుండెల మీద చేయి వేసుకుని కళ్ళు మూసింది. అంతే, అదే పెద్ద నిద్రైపోయింది. ఆమె అలా స్పష్టంగా చెప్పింది కాబట్టి నేను ఏ వైద్యుల్ని రావించలేదు, ఎటువంటి చికిత్సలు చేయించలేదు. ఆమె చావుకు నాకు గుండె పగిలే దుఃఖం వచ్చింది. కానీ ఆమె ఆదేశించిన ప్రకారం దుఃఖించకూడదనుకుని అతి ప్రయత్నం మీద ఆ దుఃఖమునంతటినీ దిగమింగుకున్నాను. మర్నాడు ఆమె మరణ విషయం తెలుసుకుని అందరూ విభ్రాంతులయ్యారు. విషప్రయోగమని కొందరు, ఆత్మహత్య అని కొందరు పేర్లు పెట్టబోయారు. కానీ నేను జరిగిన సంగతి చెప్పి అందరి నోర్లు నొక్కాను. ఆ తర్వాత మహారాణులు చనిపోయినప్పుడు జరిగే విధులన్నీ ఆమెకు యథావిధిగా జరిగాయనుకోండి.
మాతృరూపానికి గుర్తుగా ఆ బిడ్డైనా లక్షణంగా బ్రతకుండా 3 గండాలని తల్లి చెప్పిపోయిన సంగతి నా కనుక్షణం జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. మానవ ప్రయత్నానికి అందినంత వరకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. ఆ బిడ్డకొక గండం విధిగా వచ్చి పడింది, కానీ దాటిపోయింది. ఇంకా 2 గండాలున్నాయట. మాతృదేవత అనుగ్రహం వల్ల అవి కూడా దాటిపోతే నేను ధన్యుణ్ణవుతాను అని మహారాజు చెప్పిందంతా విని ఫకీరు బరువుగా నిట్టూర్పు విడిచాడు. తల పంకించాడు. కష్టం, రాబోయే గండాలు దాటడం మహా కష్టం. త్వరలోనే ఒక పెద్ద గండం కాచుకునుంది అని ఫకీర్ అంటుండగా పూజను ముగించుకుని యువరాజు వారున్న దగ్గరకొచ్చాడు. తండ్రిగారు ఆ సమయంలో ప్రధాన పురోహితాదులను వెంటబెట్టుకుని తన మందిరానికొచ్చిన కారణమేమిటో, సింహాల వంటి 2 కుక్కలతో ఉన్న ఆ ఫకీరెవరా అని ఆలోచిస్తూ అందరికీ నమస్కరించగా, కుమార విజయ, ఇప్పుడు మాతో వేయించేసిన ఈ ఫకీరులు మహిమాన్వితులు, త్రికాల వేదులు, సర్వశక్తి సంపన్నులు, మన అరిష్టములు తొలగించడానికి అవతరించిన వారు అని మహారాజు తెలుపుడు చేశాడు. ఫకీరు యువరాజును ఒకసారి పరిశీలనగా చూసి, నవమన్మధుడు సుందర స్ఫురద్రూపుడు అయిన మాట నిజమే అన్నాడు. యువరాజుల గురించి మీరింతకు ముందే విన్నారా అని మంత్రి అడిగాడు. విన్నాం విన్నాం, అన్నీ వినున్నాం, మాకు తెలియందేముంది అని సగర్వంగా ప్రకటన చేస్తూ తన చేతి సంచిలో నుంచి చిటికెడు విభూతిని తీసి యువరాజుకు అందిస్తూ, కుమార, శివుడిస్తున్నాడు, ఈ విభూతిని ధరించు. ఇది నీకు రక్షగా ఉండి నీ గండములను దాటిస్తుంది. యువరాజు ఫకీరిచ్చిన విభూతిని అందుకోకుండా, స్వామి, నా మాతృదేవత పూజా కుంకుమను తప్ప ఇక దేనిని రక్షగా ధరించను, క్షమించండి అన్నాడు. ఫకీరు కళ్ళంట నిప్పులు రాలాయి. అతను మహోగ్రుడవడం గమనించిన మహారాజాదులు భయకంపితులయ్యారు. శివుని విభూతినే తిరస్కరించావు, నీ కర్మకెవరూ కర్తలు కాలేరు, పో అని చేతిలోని చిటికెడు విభూతిని కోపంగా నేలరాల్చగా అది భగ్గున మండింది. ఆ మంటలు మింటికెగసి వెంటనే చల్లారాయి. ఫకీరిక అక్కడ నిలవకుండా చరచరా నడిచి యువతలకొచ్చేస్తుండగా అతనితో ఉన్న కుక్కలు రెండు ఆ తావును వదిలి అతనితో వెళ్ళడానికి నిరాకరించి పెనుగులాడ్డమే కాక యువరాజును సమీపించడానికి శక్తి కొద్దీ ప్రయత్నించాయి. ఫకీరు దండమును తీసి కుక్కలను నెత్తురు చిమ్మేలా కొట్టి లాక్కుపోయాడు. మహారాజాదులు భయభక్తులతో అతన్ని అనుసరించారు. స్వామి, మనవి చేశాను కదా, అతను నిత్యము మాతృదేవతా విగ్రహానికే పూజలు చేస్తాడని, ఆ పూజ కుంకుమను తప్ప ఇక దేనిని ధరించకపోవడం అతని నియమం. అందుకు తమరు ఆగ్రహించకుండా అతను మీ బిడ్డే అనుకుని క్షమించాలి అని మహారాజు ఫకీరును ప్రార్థించాడు. క్షమిస్తాం క్షమిస్తాం, కానీ గంపంత గండం మింగనే ఉంది. అందుకు తరుణోపాయం? దానిని తమరే సెలవియ్యాలి. 8 రోజులు కాళీకి పూజ చేయాలి. నియమం తప్పి పూజ చేసినవాడు తల బద్దలే చేస్తాడు. కనుక ఆ మహాయజ్ఞానికి మేమే పూనుకొంటాం. రాజకుటుంబానికి హితవు చెయ్యాలని మాకు సంకల్పం కలిగింది. స్వామి, ధన్యులం. ఆ యజ్ఞానికి అవసరమైన ఏర్పాట్లేమిటో సెలవేయండి. నా మంత్రి పురోహితాదులు వాటిని నిమిషాల మీద నెరవేరుస్తారు. మంచిది.
అయితే స్వామి, చచ్చిన శవంచే మాట్లాడించి దాని హత్యా వివరాలు తెలుసుకుందామన్నారు, అదెప్పుడు అని గురునాథ్ అడిగాడు. నిండు అమావాస్య నాడు రాత్రి 10 గంటలకు పైన ఆ హత్య చేయబడిన శవము నా ముందర పెట్టండి, అప్పుడంతా తెలుస్తుంది అన్నాడు ఫకీరు. నిన్ననే అమావాస్య గడిచింది, తిరిగి నెల రోజుల నాటి సంగతి అని విఠలాచార్యులు నిరుత్సాహపడుతూ, నా కుమార్తె వరలక్ష్మి వివరములు స్వామి అని తిరిగి అడిగాడు. అది ఆ దినమే తెలుస్తుంది. కాళీ పూజ మాత్రం రేపట్నుంచి ఆరంభం చెయ్యాలి. యువరాజులను మింగనే ఉన్న గండమును ముందు తప్పించండి అని ఫకీరు అందుకు జరగవలసిన ఏర్పాట్లను గురించి చెప్పడం మొదలుపెట్టగా అందరూ అతి శ్రద్ధాళులై వింటున్నారు. రాజభవనంలోని ఒక ప్రత్యేక మందిరంలో ఫకీరు కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అతి నిష్టగా గత 3 రోజుల నుంచి పూజలు జరిగిస్తున్నాడు. తాము ఉద్ధరించడానికి అతను ఒక దేవుడుగా అవతరించాడని తన భార్య సిద్ధి పొందే ముందు చెప్పిన ప్రకారం యువరాజు 3 గండాలను ఎదుర్కోవాల్సిన మాట నిజమైందని, అందులో ఒక గండం గడిచినా మిగిలిన 2 గండములు దాటడం దుస్తరమని ఫకీరు చెప్పాడని ఆయన మనసులో దిగులు పడుతున్నప్పటికీ ఆ గండాలు 2 గడవడానికే ఫకీరు పూజలు చేస్తున్నాడు కదా అన్న తృప్తితో ఉండగా ఆ 3 రోజులు గడిచిన తర్వాత 4వ నాడు యువరాజు ఎందుకో మంత్రి గురునాథులిద్దరినీ జరూరుగా తన మందిరానికి రావలసిందని వార్త పంపాడు. అదే ప్రకారం ఆ ఇద్దరు యువరాజు మందిరానికి వెళ్లారు. అతను వారితో ఏకాంతంగా ఫకీరుని గురించి ఇలా ప్రస్తావించాడు. ఫకీరుని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని యువరాజు ముందు హఠాత్తుగా అడిగిన ప్రశ్నను విని విద్యాసాగర్ గురునాథులిద్దరూ ఆశ్చర్యచకితులై ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సందేహించకుండా చెప్పండి, మన సంభాషణ అతి రహస్యంగా ఉంచబడుతుంది, మహారాజులకు సైతం తెలపబడదు. మహారాజులకు ఆ పకీరు యందు విపరీతమైన భక్తి విశ్వాసాలు ఏర్పడ్డాయి అన్నాడు మంత్రి. అందుకు కారణం ఆ పకీరు మీకు రానున్న గండాలు గడవగల శక్తి గలవాడని, రాజ్యానికి కలగనే ఉన్న అరిష్టాలను కూడా ఆయన వల్లనే తొలగగలవని మహారాజులు నమ్ముండడం, అందుకైన ఏవేవో పూజలు కూడా ప్రారంభించాడు కదా అని గురునాథ్ చెప్పాడు. అసలు ఆ పకీరెవరు, ఎక్కడి నుంచి వచ్చాడు? చంద్రమండలంలో ఉండే శ్వేతముకుల్లో తానొకణ్ణని, భూలోక సంచారం చేయడానికి వచ్చానని చెప్పాడు. ఆ మాటలు మీరు నమ్ముతారా? నమ్మడానికి గాని నమ్మకపోవడానికి గాని తగిన ఆధారాలేవీ కనిపించడం లేదు అన్నాడు గురునాథ్. మీకా పకీరు మీద ఇటువంటి సందేహాలు ఎందుకు కలిగినవో చెబుతారా అని మంత్రి అడిగిన మీదట ఆ పకీరు నిన్నటి అర్ధరాత్రి సమయంలో నా మందిరానికి ఒక దొంగలా ప్రవేశించాడు. పరిచారకులందరూ గాఢ నిద్ర పరవశులై ఉండగా వెలుపలి వరండాలో నుంచి నా గదిలోకి రాబోయి ద్వారం బంధించబడి ఉండడం వల్ల కిటికీలోంచి తొంగి చూడడం నాకు కనిపించింది. మీరప్పుడు నిద్రపోవడం లేదా అని గురునాథ్ ప్రశ్నించాడు. లేదు, అప్పటికొక అరగంట క్రితం మెలకు వచ్చింది, తిరిగి నిద్రపట్టలేదు. వెంటనే మీరా ఫకీరుని ఎందుకు పలకరించలేదు? పలకరించాను. ఎవరది, ఎందుకు అని. ఫకీరేమన్నాడు అని గురునాథ్ అడిగాడు.
నా క్షేమం చూసిపోవాలని వచ్చినట్లు చెప్పి వెళ్ళిపోయాడు. నిజంగా అంతేనేమో అని మంత్రి అనగా, నేనలా అనుకోను. క్షేమం చూసిపోవాలని వచ్చినవాడు దొంగలా ఎందుకు రావాలి? తలుపు తట్టొచ్చు, పిలవచ్చు కదా అని గురునాథ్ వ్యాఖ్యానించగా, అందువల్లనే నాకు అనుమానం పుట్టింది అన్నాడు యువరాజు. మహారాజులు అమాయకులు, ఫకీరును పూర్తిగా నమ్మారు. ఈ మాత్రం విషయమును మాకందించారు గనుక మేం ఏమరిచి ఉండం. తగిన జాగ్రత్తలో ఉండి ఫకీరు యొక్క ఆనుపానులన్నీ కనిపెడతాం అన్నాడు పరిశోధనాధికారి. అతనితో ఉండే ఆ కుక్కల సమాచారం ఏమైనా కనిపెట్టారా? అవి అతని పెంపుడు కుక్కలు కావేమోనని నాకు అనుమానం కలిగింది అన్న యువరాజు మాట విని మంత్రి గురునాథులిద్దరూ దీర్ఘంగా ఆలోచించడం మొదలుపెట్టారు. వాటి విషయంలో ఆ పకీరెప్పుడూ ఏమరిచి ఉండడం లేదు. బలమైన తాళ్లతో వాటి కంఠాలు బంధించి ఎప్పుడూ పట్టుకుని ఉంటాడు. అతి నిష్ఠతో పూజలు జరుగుతున్న సమయాల్లో వాటిని ఎదురుగానే కట్టుంచి అతి జాగ్రత్తగా చూస్తుంటాడు. దానిని బట్టి ఆ కుక్కల విషయంలో కూడా ఏదో విశేషం ఉండి ఉంటుందని మనం ఊహించాలి. పెంపుడు కుక్కలైతే అన్ని కట్టుతాళ్లెందుకు? అవి యజమానిని వదిలిపెట్టి వెళ్ళనే వెళ్ళవు అని పరిశోధనా ప్రధాని చెప్పింది నిజమని మంత్రిని యువరాజును అంగీకరించారు. అంతేకాదు, మీరందరూ నా మందిరానికి వచ్చిన మొదటి రోజున ఆ కుక్కలు రెండు అతనితో వెళ్ళడానికి ఎంత హఠం చేశాయో జ్ఞాపకముంది కదా అని యువరాజు అడిగిన దానికి, అవునవును, తన దండంతో వాటిని నెత్తురు చిమ్మేలా కొట్టి లాక్కుపోయాడు అన్నాడు ప్రధాని. ఈ విషయాలన్నీ పురస్కరించుకుని ఆ పకీరును కొంచెం కనిపెట్టి ఉండవలసిందని హెచ్చరించడానికే మిమ్మల్ని రావించాను. సరే ప్రభు, ఇక అతని విషయం మాకొదిలి మీరు ప్రశాంతంగా ఉండండి అని మంత్రి గురునాథులిద్దరూ యువరాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళనే ఉండగా, మరొక మాట, నా మిత్రుడు కోలాహలం గత 3 దినాల నుంచి నా మందిరానికి రావడం లేదు. ఆ కారణం మీకేమైనా తెలుసునా అని యువరాజు అడిగాడు. అతను మాకును కనిపించడం లేదు ప్రభు. మేము పకీరు తలపెట్టిన యజ్ఞానికి అవసరమైన ఏర్పాట్లు చేయించడంలో నిమగ్నులమై ఉండడం చేత గత 3 దినాల నుంచి మేము మా ఇళ్లకు సైతం వెళ్లడం మాని రాజభవనంలోనే అహర్నిశలు ఉంటున్నాం. కోలాహలం అజ తెలుసుకోవాల్సిన అవసరం కూడా మాకు లేకపోయింది. రోజుకొకసారైనా వచ్చి నన్ను కలుసుకోకుండా ఎప్పుడూ ఉండని కోలాహలం సంగతిని వాళ్ళ ఇంటికి కబురు చేసి తెలుసుకుంటారా? తప్పక తెలుసుకుంటాం. ఈ దినం మేమును మా ఇండ్లకు పోయి రావాలనుకుంటున్నాం. మంచిది, వెళ్ళిరండి. గురుపుత్రిక సమాచారం గాని హత్య చేయబడిన స్త్రీ విషయం గాని ఏమైనా తెలిసిందా? ఆ భారమంతా కూడా మహారాజులు ఆ పకీరు మీదనే ఉంచారు. కానియండి, కొద్ది రోజులు ఓపిక పడితే విషయాలు వాటంతటవే బయటపడతాయి అని చెప్పి అనంతరం గురునాథు ప్రధానులు యువరాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. మార్గంలో మీరిప్పుడు ఇంటికి వెళతారా అని ప్రధాని గురునాథనడగ్గా, మా ఇంటికా? ఇప్పుడు వెళ్ళడం లేదు, సాయంకాలం వెళ్ళాలనుకుంటున్నాను. అంతవరకు రాజభవనంలోనే ఉంటారు కదూ? ఉండాలి. ఆ పకీరు సంగతి కొంచెం కనిపెడతాను. అయితే నేనిప్పుడు మా ఇంటికి పోతాను. సాయంకాలం నేనొచ్చాక మీరు వెళ్ళొచ్చు. అదే మంచిది. యువరాజు చెప్పిన వార్తలు విన్న తర్వాత మనిద్దరిలో ఒకరెప్పుడు పకీరును వెన్నంటి ఉండడం మరీ అవసరమని తోస్తోంది అన్నాడు గురునాథ్.
అదే ఉద్దేశంతో నేను చెప్పాను, సాయంకాలం నేనొచ్చిన తర్వాత మీరు వెళ్ళండని. అలాగే చేస్తాను, పోయిరండి అని గురునాథ్ చెప్పిన తర్వాత ప్రధాని విద్యాసాగర్ అక్కడి నుంచి రాజభవనానికి వెళ్లకుండా తమ ఇంటికి పోయాడు. గత 3 దినాల నుంచి రాత్రింబవళ్లు రాజమందిరంలోనే ఉండి అప్పుడే వచ్చిన భర్తను చూడగానే ప్రధాని భార్య పద్మావతి మాంచాలను తీసుకొచ్చారు కదేమండి అని అడిగింది. మాంచాల అని విద్యాసాగర్ ఆశ్చర్యంతో అడిగాడు. అలా ఆశ్చర్యపోతారెందుకండి, గత 3 రోజుల నుంచి అమ్మాయి కూడా మీతో రాజభవనంలోనే ఉంది కదా, ఇప్పుడు మీతో ఎందుకు రాలేదు? మాంచాల నాతో ఎక్కడుంది? నాతో రాలేదే. అది రాజభవనంలో నాతో ఉందని ఎవరు చెప్పారు? వెళ్ళేటప్పుడు మీ ఇద్దరూ కలిసే కదండి వెళ్ళారు. అమ్మాయి అప్పటి నుంచి ఇంటికి తిరిగి రాలేదు కదా, అప్పుడు మీతో ఉందనుకోక ఇంకేమనుకుంటాను అని భార్య చెప్పిన మాటలు విని ప్రధాని విభ్రాంతుడయ్యాడు. అతని తల మీద పిడుగుపడినట్లయింది. 3 రోజుల క్రితం తాను రాజభవనానికి బయలుదేరినప్పుడు జరిగిన సంగతులు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అవును, ఆ పూట మాంచాల నాతోనే వచ్చింది. ఇద్దరం కలిసే బయలుదేరాం. కానీ నాతో రాజభవనానికి రాలేదు. వరలక్ష్మి సమాచారాలు తెలుసుకోవడానికి విఠలాచార్యులు గారింటికి పోతానని వెళ్ళింది. ఇదేం చిత్రం, మాంచాల ఏమైనట్లు? 3 రోజుల వరకు ఇంటికి రాకపోతే నువ్వెలా ఊరుకున్నావు? నువ్వు మనిషివేనా అని ప్రధాని భార్యను చివాట్లు వేయడం మొదలుపెట్టాడు. మాంచాల అప్పుడప్పుడు 2-3 రోజులు మీతోనే ఉండిపోవడము, మీరు వేటకు వెళితే వేటకి, తోటలకు వెళితే తోటలకు మీతోనే రావడం పరిపాటు గనుక ఇప్పుడు కూడా అలాగే అనుకున్నాను అని పద్మావతి చెప్పిన మాట నిజం. ఒక్కొక్కప్పుడు మాంచాల తండ్రిగారు ఎక్కడికి వెళితే అక్కడికి తాను అనుసరించి వారమేసి రోజులు ఆయనతో ఉండిపోవడం అలవాటుంది. తల్లికి చెప్పకుండానే అలా జరిగించడం కద్దు. అందువల్ల ప్రధాని భార్యని అంతకంటే ఇంకేమీ అనలేకపోయాడు. అయ్యయ్యో, ఇప్పుడేం దారి, ఏం చెయ్యాలి? మాంచాల ఏమైనట్లండి? దానికి కూడా వరలక్ష్మి గతి పట్టిందేమో, త్వరగా చూడండి అని భార్య అనగా ప్రధానికి కంగారు పుట్టింది. విఠలాచారులు గారింటికని కదా ఆనాడు నీతో చెప్పి వెళ్ళింది, వాళ్ళకేమైనా తెలుసునేమో పోయి కనుక్కుంటాను అని భార్యకు చెప్పి ప్రధాని ఆ తక్షణం అశ్వారూఢుడై విఠలాచారుని ఇంటికి బయలుదేరాడు. విద్యాసాగర్కు ఉన్నంత ధైర్యం భార్యకు లేకపోయింది. కూతుర్ని గురించి మనసు బేజారైపోయింది. ఒకవేళ విఠలాచార్యుల వారింటికి వెళ్ళినా మాంచాల 3 రోజులు వారింట్లో ఉండడం అసందర్భం అనుకుంది. వరలక్ష్మి ఉన్నప్పుడైతే ఏమో అనుకోవచ్చు గాని ఆమె లేనప్పుడు మాంచాల అక్కడ ఉండదని నిశ్చయించుకుంది. అయితే ఏమైనట్లా అని ఆమె మనసు పరిపరి విధాల పోయింది. పరిచారకులందర్నీ పిలిచి అడిగింది. కాని మాంచాల విషయం తమకేమీ తెలీదని అందరూ అన్నారు. కూతురు కోలాహలాన్ని ప్రేమించి ఉన్న సంగతి తల్లికి తెలియకపోలేదు. విఠలాచార్యుల వారింటి దగ్గర మాంచాల వివరాలేమీ తెలియకపోతే భర్త తిరిగొచ్చిన తర్వాత కోలాహలాన్ని పట్టి నిర్బంధం చేస్తే కూతురు బోగట్టా తెలుస్తుందని చెప్పడానికి నిశ్చయించుకుంది.
విఠలాచార్యులింటికి పోయిన మంత్రి వెంటనే తిరిగి వచ్చేశాడు. ఎర్రగా జేవురించి అతి తీక్ష్ణములై ఉన్న అతని ముఖభావాలను తిలకించిన పద్మావతి మరింత కంగారు పడింది. కూతురు వివరాలేమీ తెలియలేదనుకుంది. చెమట్లు కారుచుకుంటూ ఆవేశపరుడై ఉన్న భర్తను పలకరించడానికే ఆమె జంకింది. ఆ దినం విఠలాచార్యులింటికి వెళ్ళిందట. ఆయన ఇంట్లో లేడని, మాంచాల వరలక్ష్మిని గురించి తనతో 5 నిమిషాలు మాత్రం మాట్లాడి వెంటనే వెళ్ళిపోయిందని మహేశ్వరమ్మ గారు చెప్పింది. దొంగపడ్డ 6 మాసాలకు కుక్క మురిగిందన్నట్లు 3 రోజులుగా ఇల్లు వదిలిపోయిన పిల్లని గురించి ఇప్పుడా ఆరా తీయడం అని భర్త తీక్షణంగా అంటే, మన మాంచాలకేం భయం లేదు, అది ఎక్కడికి పోలేదు అంది పద్మావతి. ఏంటా ధైర్యం? అది కోలాహలాన్ని ప్రేమించిన సంగతి మీకు తెలుసుననుకుంటాను. ఆ మాట వినగానే ప్రధాని మెదడు తీవ్రంగా పనిచేయడం మొదలుపెట్టింది. అతనికి కొంత ధైర్యం ఏర్పడింది. ఇది కోలాహలం చేసిన పని తప్ప ఇంకేమీ కాదు. మాంచాల వాడితోనే ఉండుంటుంది. మీరు తక్షణం వాణ్ణి నిలదీసి అడగాలి అంది పద్మావతి. కోలాహలం ఎక్కడున్నాడు? 3 రోజుల నుంచి తనకు కూడా వాడు ఔపించలేదని మహారాజు చెప్పాడు. చూసారా, నా మాట నిజమేనా? ఇంకా సందేహం ఎందుకు? ఆ ఇద్దరూ కలిసి ఎక్కడో ఉండుంటారు. ఆడపిల్లను అతి గారాబం చేసి భయభక్తుల్లో ఉంచకపోయినందువల్ల కలిగే ఫలితాలు ఇటువంటివే. విఠలాచార్యులకు పట్టిన గతే మనకు పట్టిందన్నమాట. వరలక్ష్మి సమాచారం ఎంతవరకు గోరెంతైనా తెలియలేదని తహతహలు పడుతుంటే ఇప్పుడు మనకు కూడా అటువంటి ప్రమాదము, అటువంటి అవమానం కలిగాయి. వరలక్ష్మి సంగతేమో నాకు తెలియదు గాని మన మాంచాల మాత్రం కోలాహలంతో ఎక్కడో ఉండుంటుంది. కోలాహలం కూడా కనిపించకుండా పోవడమే అందుకు నిదర్శనం. ఆ సాయంకాలం వరకు ఇంటి దగ్గరుండి విశ్రాంతి తీసుకోవాలనుకున్న ప్రధాని ఆ వెంటనే తిరిగి రాజభవనానికి బయలుదేరవలసిన వాడయ్యాడు. కూతుర్ని గురించి అతి తొందరగా చర్య తీసుకోవాలని ఆయన సంకల్పం.